ఓం నమో వెంకటేశాయ. సభ్యులందరికీ నమస్కారం అండి. నా పేరు పరవాడ శ్రీనివాస్. మీరు చూస్తున్నారు Paravada LUCKY YouTube channel. ఈ వీడియోలో మనం ఆఫ్లైన్లో శ్రీవాణి టికెట్స్లో చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారండి ప్రజలు. అది ఎలా జరిగింది ఏమిటి చూద్దామండి. అలాగే మన వీడియోస్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుండా చేసుకోకుండా చూస్తున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే నేను ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేశానండి ttd అప్డేట్స్ కోసం. మీరు ఆ ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వగలరు. తద్వారా మీకు ttd అప్డేట్స్ అన్నీ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాట్సాప్లో గ్రూప్ చాట్ కూడా చేసుకోవచ్చు. దయచేసి ఆ గ్రూప్లో జాయిన్ అవ్వగలరు. ఓం నమో వెంకటేశాయ. ఇక టాపిక్లోకి వెళ్తే srivani tickets ఆఫ్లైన్లో చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారండి. గతంలో ఏంటంటే ఈరోజు టికెట్ తీసుకుంటే తర్వాత రోజు దర్శనం ఇచ్చేవారు. కానీ ఆగస్టు ఫస్ట్ నుంచి ఈరోజు టికెట్ తీసుకుంటే అదే రోజు దర్శనం కల్పించడం వలన srivani టి టికెట్స్కి చాలా డిమాండ్ పెరిగిందండి. రద్దీ రోజుల్లో అయితే చాలా తొందరగా tickets అయిపోతున్నవి. ఆ tickets దొరకవేమోనని ప్రజలు రాత్రి ఎనిమిది గంటల నుంచే క్యూ లైన్లో వేచి ఉంటున్నారండి. తెల్లవారుజాము నాలుగు గంటలకి టికెట్లు ఇస్తున్నారు. అప్పటి వరకు వాళ్ళు నిద్రాహారాలు మారి ఆ క్యూ లైన్లో వేచి చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారండి. ttd వాళ్ళు దీని మీద క్యూ లైన్లో భక్తులు వేచి ఉండకుండా srivani tickets కూడా ఏ రోజుకి ఆ రోజు ఆన్లైన్లో రిలీజ్ చేస్తే ఎలా ఉంటుంది అని భక్తుల నుంచి అభిప్రాయాలు సేకరిస్తున్నారండి. నిజంగా అది మంచి మూవ్ అనే చెప్పాలి. ఎందుకంటే srivani tickets కోసం చాలామంది పెద్ద వయసు వాళ్ళు వస్తూ ఉంటారండి. తమను ఉన్నత స్థాయికి చేసిన పిల్లల్ని పిల్లలు తమ తల్లిదండ్రులకి కృతజ్ఞతలుగా స్వామివారిని దగ్గర నుంచి చూడడానికి srivani tickets ప్రిఫర్ చేస్తారండి. ఎందుకంటే త్రీ హండ్రెడ్ క్యూ లైన్లో చాలా రద్దీగా ఉంటుంది. పెద్దవాళ్ళు వెళ్ళలేరని తమ పేరెంట్స్ని srivani tickets తీసుకోవడం కోసం చేస్తున్నారండి. వాళ్ళకి క్యూ లైన్లో గంటల తరబడి వేచి ఉండడం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. నార్మల్ రోజుల్లో అయితే srivani trust టికెట్లు బాగానే దొరుకుతున్నాయండి. రద్దీ రోజుల్లో మటుకు చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. ఒక ఒక నైట్ అంతా క్యూ లైన్లోనే గడపాల్సి ఉంటుంది నిద్రాహారాలు మాని. రోజుకొచ్చి ఎనిమిది వందల tickets మాత్రమే ఉంటాయండి. అవి మనకి ఎక్కడ దొరకవు అని నైట్ నుంచే భక్తులు వేచి ఉంటున్నారు. దీన్ని అరికట్టడం కోసం ఆన్లైన్ చేస్తే ఎలా ఉంటుందని ttd వాళ్ళు భావిస్తున్నారు. ఎయిర్పోర్ట్లో రెండు వందల టికెట్లు ఇస్తారండి. అవి ఎటువంటి ఇబ్బంది లేదు. ఉదయం ఏడు గంటల నుంచి ఫస్ట్ ఫ్లైట్ వచ్చిన దగ్గర నుంచి ఇస్తారు. దానికి ప్రాబ్లం లేదు. ఆఫ్లైన్లో srivani టికెట్లు మాత్రమే ఇబ్బంది ఎదురవుతుంది. దీనికి కొత్తగా అన్నమయ్య బిల్డింగ్ ఎదురుకుండా ఒక బిల్డింగ్ని కట్టి అందులో ఇవ్వడం స్టార్ట్ చేశారు. కొంచెం విశాలంగానే ఉంది. కాకపోతే క్యూ లైన్లోకి మట్టుకు సెక్యూరిటీ వాళ్ళు పంపడం లేదు. రాత్రి ఒంటి గంట ఆ టైంకి పంపిస్తున్నారు క్యూ లైన్లోకి. అప్పటి వరకు వాళ్ళు నుంచునే ఉండాల్సి వస్తుంది.
క్యూ లైన్లోకి వెళ్ళాక కాస్త కూర్చోవడానికి విశ్రాంతి దొరుకుతుంది వాళ్ళకి. కాబట్టి ttd వాళ్ళు సాధ్యమైనంత తొందరగా ఆఫ్లైన్ tickets కూడా ఆన్లైన్లో ఏ రోజుకి ఆ రోజు ఇచ్చేలా ప్లా ప్లాన్ చేస్తే భక్తులకి కొంచెం ఉపయోగకరంగా ఉంటుంది. భక్తులు కూడా srivani టికెట్స్కి వెళ్ళాలని ఉద్దేశం కనుక ఉంటే వారు ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకుంటే అండి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అప్పటికప్పుడు srivani టికెట్స్కి ప్రయత్నిస్తే కొంచెం ఇబ్బందులు ఎదుర్కోవచ్చు, ముఖ్యంగా పెద్ద వయసు చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు. కాబట్టి దయచేసి గమనించగలరు. అదే మనకు ఒక srivani టికెట్స్కి వెళ్ళాలని ముఖ్య ఉద్దేశం ఉంటే కనుక ఆన్లైన్లోనే మనం మూడు నెలల ముందుగా రిలీజ్ చేస్తారండి. ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మనకి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అలాగే ఇద్దరు పర్సన్స్ కంటే ఎక్కువ మంది బుక్ చేసుకుంటే రూమ్ కూడా మనం ఆన్లైన్లోనే బుక్ చేసుకోవచ్చు. కాబట్టి srivani ట్రస్ట్కి ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళు ఆన్లైన్లోనే బుక్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఆఫ్లైన్లో అయితే ప్రస్తుతానికి చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. అలాగే ఈ వీడియోని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు, చాలామందికి షేర్ చేయగలరు. తద్వారా మరింత మంది శ్రీవారి భక్తులకి ఈ వీడియో చేరుతుంది. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లో నేను వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చానండి. ఆ లింక్లో జాయిన్ అవుతే మీకు ttd updates అన్నీ ఫ్రీగా మీ మీ మొబైల్కి వస్తాయండి. అలాగే ఈ గ్రూప్లో మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ తిరుమల కోసం మీరు అడగవచ్చు, నేను సమాధానాలు ఇస్తాను. ఓం నమో వెంకటేశాయ.